కొండపల్లి శ్రీనివాస్ గారు, మన గౌరవ పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు.
కర్నూలు జిల్లా కోసిగి మండలం కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూడో విడత భూముల రీసర్వే ప్రక్రియ ప్రారంభించారు తహసిల్దార్ ఏ వేణుగోపాల్. కామనదొడ్డి, బరంగాలో, నేలకోసిగి గ్రామాల్లో రీసర్వే ప్రక్రియ కొనసాగుతుందని, భవిష్యత్తులో రైతులకు భూ సమస్యలు ఇబ్బందులు తలెత్తకుండా రీసర్వే జరుగుతుంది. సోమవారం తాసిల్దార్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో నేలకోసిగి పొలాల్లో భూమి పూజ చేసి రీసర్వే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రీసర్వే డిటి దేవనాథ్, వీఆర్ఓ బసవరాజ్, సర్వేయర్లు సుంకన్న, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో నేలకొసిగి, ఐరన్గల్, కామంతి మూడు గ్రామాలు మనము రీసర్వే కార్యక్రమంలో చేపట్టడం జరుగుతుంది. ఈ ఐరన్గల్లో పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల ఎకరాలు ఉన్నాయి. తర్వాత కా కామందొడ్డిలో రెండు వేల ఐదు వందల తొంభై ఎకరాలు ఉన్నాయి. నేలకొసిగిలో పదకొండు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమం. రైతులకు సంబంధించి భూమిపై గల సమస్యలు కానీ, వాళ్ళ యొక్క విస్తీర్ణం కానీ, వాళ్ళు ఎక్కడ సాగు చేసుకుంటున్నారో వాళ్ళ సర్వే నంబర్లు తెలియచేయడం, ఈ కార్యక్రమం కింద మనము భూ సర్వే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మనము ఇక్కడ నేలకోసిగిలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి టీమ్స్ రెండు టీంలు వస్తాయి, సర్వేల టీము, విఆర్ఓస్ టీము. ఈ మండలము, ఈ గ్రామంలో ఉన్న అన్ని సర్వే నంబర్లు వెతికి సర్వే చేయించి దాని విస్తీర్ణము, సర్వే నంబర్లను చూస్తారు. ముఖ్యంగా రైతులకు తెలియజేయడం అనగా వాళ్ళకు తెలియజేసిన తేదీలలో వచ్చేసి వాళ్ళ సర్వే నంబర్లు తెలియజేసుకోవడము, వాళ్ళ విస్తీర్ణం తెలియజేసుకోవడము, తర్వాత అక్కడ ఏమైనా భూ సమస్యలు ఏమైనా కూడా తెలియజెప్పడము టీంలకు చేస్తే మనకు గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం చేసుకొని సంపూర్ణంగా రీసర్వే కార్యక్రమం కంప్లీట్ చేయగలుగుతాము. అందుకే అందరికీ విజ్ఞప్తి చేయడం అనగా ఈ ఈ రోజు నుంచి మనము రీసర్వే స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని గ్రా ఈ మూడు గ్రామాల ప్రజలు వచ్చేసి వాళ్ళకి సంబంధించిన భూముల యొక్క వివరములు కానీ, సంబంధిత డాక్యుమెంట్లు తీసుకురావడం కానీ, ఈ విధంగా తీసుకొని వస్తే రీసర్వే కార్యక్రమం కంప్లీట్గా సంపూర్ణంగా విజయవంతం ఆశిస్తూ అందరు రైతు సోదరులు సహకారం చేయాలని ఆశిస్తూ.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కురిసిన అధిక వర్ష